నా పేరు రోహిణి కుమార్ అండి. ఇంతకుముందు నేను చాలాసార్లు జాతకాలు చేయించుకున్నాను. వాళ్ళు ఏదో రత్నాలు ఇచ్చారు, పెట్టుకున్నాను. నాకు అంత సాటిస్ఫై అవ్వలేదు. నేను లైవ్ ప్రోగ్రామ్ చూసిన తర్వాత నేను ఆయనకి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకున్నాను. పలానా రోజు రమ్మన్నారు. వచ్చిన తర్వాత నా పేరు యొక్క మొత్తం న్యూమరాలజీ ప్రకారం ఆయన సాయి రోహిణి కుమార్ అని ముందు సాయి అని యాడ్ చేశారు నన్ను. దానికి తగ్గట్టుగా కొన్ని మంత్రాలు కూడా ఇచ్చారు. ఆ మంత్రాలు కూడా జపిస్తున్నాను. రుద్రాక్ష అనేది నాకు వ్యాపార అభివృద్ధి కోసం ఏడు ముఖాలు ఉన్న రుద్రాక్ష కూడా ఇచ్చారు. ఈ రుద్రాక్ష కూడా ధరించాను. ఇప్పుడు నేను ఈయన చెప్పిన కోర్సు ప్రకారం ఒక ఐదు కోర్సులు ఇచ్చారు. నా పేరు కొంచెం సాయి రోహిణి కుమార్ అని డైలీ మార్నింగ్ ఈవినింగ్ అవర్స్లో రాయమన్నారు. రాస్తున్నాను. ఇప్పుడు రాసిన తర్వాత కూడా అంతకుముందు నేను యాక్చువల్గా ఫైనాన్స్గా చేసేవాడిని. ఆ ఫైనాన్స్లో కొంచెం ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి, అది చేయటం వల్ల ఇబ్బంది పడతాం, అది ఆపేయమన్నారు. చెప్పినట్టుగా సార్ ఏది చెప్పారు అదే ఫాలో అవుతున్నప్పటికీ మంచి జరిగింది.
om నమః శివాయ, శ్రీమాత్రే నమః. సోమవారం రోజున గనక ఈ రంగు దుస్తులు గనక మీరు ధరించి మీరు ఎటువంటి కార్యం మీదైనా మీరు బయటికి వెళ్ళినట్లయితే మీ అదృష్టం మీ వెంటే ఉంటుంది. అలాగే ఇలాంటి దుస్తులు ధరించి వెళితే ఇబ్బందులు కూడా తప్పవు. సహజంగా సోమవారము అంటే మనకి వారంలోకెల్లా రెండో వారం సోమవారం కదా, ఆదివారం సోమవారం. మరి సోమవారం రోజున చంద్రుడు అధిపతి సోమవారానికి, ఈ సత్యం అందరికీ తెలుసు. కాబట్టి తెలుపు రంగు వస్త్రములు ధరించి మీరు ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా విజయం మీ సొంతమవుతుంది అని చెప్తున్నారు. కలర్ థెరపీ శాస్త్రం ప్రకారం తెలుపు రంగు దుస్తులు గనక ఎవరైతే సోమవారం ధరించి ముఖ్యమైన కార్యం మీద బయటకు వెళతారో ఆ కార్య విజయం వెంటనే అవుతుంది అని తెలియచేస్తూ ఉన్నారు. అలాగే మనకి అనుకూలమైన కలర్స్ కొన్ని ఉన్నాయి. అది ఏమిటి అని అంటే సిల్వర్ కలర్, అలాగే పసుపు కలర్ కూడా మనకు అనుకూలంగానే ఉంటాయి. లక్కీ కలర్ మాత్రం తెలుపు కలర్ సోమవారం మీరు వేసుకోవాల్సిన కలర్. ఇంకొంచెం బెటర్ అంటే పసుపు కానీ సిల్వర్ కానీ అని చెప్పుకుంటున్నాం. మరి మనకి వ్యతిరేక ఫలితాలను తెచ్చిపెట్టే కలర్ ఏంటంటే మనం ప్రతినిత్యం వేసుకునేటప్పుడు అన్నీ వేసుకోవచ్చు, కానీ ఏదైనా ఒక పర్టిక్యులర్గా ఒక కార్యం చేత, అంటే ఉద్యోగంలో ఇవాళ ఏదైనా ముఖ్యమైన పని ఉంది, లేదు వ్యాపారంలో మనం కొత్తగా ఈ రోజున ఏదో స్టార్ట్ చేయబోతున్నాం, ఏదైనా సరే మీరు ఒక ముఖ్యమైన కార్యం చేత, అది వివాహం కావచ్చు, ఏ కార్యక్రమం మీదైనా బయటకు వెళ్ళేటప్పుడు ముఖ్యంగా ముదురు నీలము కానీ నలుపు రంగు కానీ అలాగే నిండు ఎరుపు కలర్ దుస్తులు కానీ ధరించకుండా సోమవారం ఉండాలి. ఈ సత్యాన్ని గమనించండి. ఈ మూడు రంగులు వేసుకోవటం వల్ల సోమవారం వ్యతిరేక ఫలితాలు వస్తాయి అని చెప్తూ ఉన్నారు. మరి మిగిలిన కలర్స్ మీరు మూడు సోమవారం ధరించటం వల్ల ఉత్తమమైన ఫలితాలు పొందుతాం. ఎందుకనంటే చంద్రుడు సోమవారానికి అధిపతి కాబట్టి, చంద్రుడు మనసు కారకుడు కాబట్టి మనసులో దృఢ సంకల్పం తీసుకుని చంద్ర భగవానుని తలుసుకుని, అంటే సోమవారం రోజున ఈశ్వరుణ్ణి మీరు ధ్యానించి మీరు తెలుపు రంగు దుస్తులు ధరించి మీరు ఏ కార్యం మీదైనా మీరు బయటకు వెళ్ళి చూడండి, ఎంతటి అద్భుత విజయాలు మీ సొంతమవుతాయో. కాబట్టి వారానికి తగ్గ లక్కీ కలర్ దుస్తులు వాడి ఆ దైవాన్ని మీరు తలుసుకుని ఎటువంటి కార్యము చేసినా, ఎటువంటి కార్యం అంటే అది ఏదైనప్పటికీ కూడా మీరు ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నంలో విఘ్నాలు లేకుండా విజయం మీ సొంతమవుతుంది. కాబట్టి ఈ రోజు నుంచి ఇప్పుడు వరకు ఎలా చేసినప్పటికీ కూడా నమ్మకం ఉన్నవారు మీరు ఈ చిన్న క్రియ ఆచరించి సోమవారం మీరు తలపెట్టిన కార్యములన్నిటిలో కూడా విజయులై ఉండాలనే ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాం. నమ్మకం ఉన్నవారు ఆచరించి చూడండి, దాని ఫలితం ఏమిటనేది మీకే అర్థమవుతుంది. ఆ రోజంతా కూడా ఈశ్వరారాధన చేయాలి, ఆ కార్యం విజయం పొందాలని ఆ భగవంతుణ్ణి వేడుకోవాలి. మిగిలిన ప్రయత్నం మానవ ప్రయత్నం. గత వీడియోలో కూడా చెప్పుకున్నాం, మానవ ప్రయత్నంతో పాటు దైవ ప్రయత్నం ఉండాలి, ఈ రెండు తోడైతేనే విజయం మన సొంతమవుతుంది అని. ఈ సత్యాన్ని మర్చిపోవద్దు. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా jkr jayam tv, మా jkr bhakthi ని సబ్స్క్రైబ్ చేసుకోండి. om నమః శివాయ.